జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగం ముప్పై శ్రీమదాంధ్ర మహాభారతం మరియు వ్యాస మహాభారతంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. అరణ్యకాండ, అరణ్య పర్వం. ఇంద్రియ సుఖాలు పశ్చాత్తాపాల గురించి ప్రశ్నలు అడుగుతున్నాడు కౌశికుడు, సమాధానాలు చెప్తున్నాడు ధర్మవ్యాధుడు. ధర్మవ్యాధ మహాశయ, మానవునికి ఇంద్రియ సుఖాలు, కోరికలు, కీర్తి, దైవము, పశ్చాత్తాపము వాటి యొక్క స్వరూపాలు ఏమి తెలుసుకోవాలనుకుంటున్నాను, దయచేసి నాకు వివరింప ప్రార్థన అంటాడు కౌశికుడు అని యువ బ్రాహ్మణుడు ముని చెప్తున్నాడు ధర్మవ్యాధుడు. కౌశిక మహాశయ, ఇంద్రియ సుఖాల్ని మనం చెప్పుకోవాలంటే ఇంద్రియ సుఖాలు మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఇంద్రియ సుఖాలను మనం కఠోర ధ్యానంతో, కఠోర నిర్ణయంతో నియంత్రించవచ్చును. ఆ మానవుడు నీతి, ధర్మము, త్యాగము తెలిసి ఉండాలి. ఆ గుణాలను అలవర్చుకోవాలి. మానవుడు కోరికలను నియంత్రించుకోవాలి. అనవసర కోరికలు ఉండరాదు. ధర్మమైన కోరికలను కష్టపడి సాధించుకోవాలి. అవి ధర్మబద్ధంగా మాత్రమే ఉండాలి. అది అవసరమా లేదా చూసుకోవాలి. అవసరం లేని కోరికలను కోరుకోరాదు. వాటిని సాధించడం కొరకు అధర్మ మార్గాలను ఆశ్రయించరాదు. ధర్మమైన కోరికలు మాత్రము ధర్మంగా కష్టపడి సాధించుకోవాలి. మానవుడికి స్థితప్రజ్ఞత అవసరము. ఎవరికైతే స్థితప్రజ్ఞత ఉంటుందో వారే గొప్పవారు. దానికి మనం చాలా కృషి చేయాల్సి ఉంటుంది. కృషి చేయకపోతే మానవుడికి స్థితప్రజ్ఞత రాదు. బంగారమును మట్టిని, పాలును నీరును సమానంగా చూసే గుణమే స్థితప్రజ్ఞత. అతడు సుఖం వచ్చినప్పుడు పొంగిపోడు, కష్టం వచ్చినప్పుడు కుంగిపోడు. శత్రువులేడా మిత్రులేడా సమానంగా అతడు ప్రవర్తిస్తాడు. అట్టివాడు స్థితప్రజ్ఞుడు. ఆ స్థితప్రజ్ఞునికి వీలు కానిది ఏమీ ఉండదు. అతడు గొప్పవాడు కనుక. మానవుడికి స్థితప్రజ్ఞత రావాలంటే చాలా కృషి చేయాలి.
లేకుంటే అతనికి అది అలవడదు. మానవుడు తనకు అపకారం చేసిన వారికి అపకారం చేయాలనే కోరికతో ఉండరాదు. ప్రతీకార కాంక్ష మానవుడిని అధపాతాళానికి తొక్కివేస్తుంది. ప్రతీకారం వల్ల, అధిక కోపం వల్ల తనను తాను నాశనం చేసుకుంటాడు. తన శత్రువు కంటే తానే ఎక్కువగా నష్టపోతాడు. ఇతరులకు హాని చేయాలనే గుణం పాపకారకం, అది పాపాన్ని తెచ్చిపెడుతుంది. కనుక ఇతరులకు మేలు చేయుట పుణ్యాన్ని కట్టబెడితే, హాని చేయుట పాపాన్ని కట్టిపెడుతుంది, అతనిని నరకానికి ఈడ్చుకుంటూ పోతుంది. కౌశిక మహాశయ వేద ప్రమాణాన్ని వేదాన్ని ప్రమాణంగా తీసుకొని వాడు ధర్మాన్ని కూడా నమ్మడు. అతని ధర్మంపైన నమ్మకం ఉండదు. అతడు దేవుణ్ణి నమ్మడు, తన కన్న తల్లిదండ్రులను కూడా గౌరవింపడు. తనకు ఈ జన్మనిచ్చిన కారకులు ఎవరున్నారో వారిని గౌరవించిన నాడు అతను దైవాన్ని ఎలా గౌరవిస్తాడు? కనుక అతనికి ధర్మం అంటే తెలియదు. తల్లిదండ్రులకు సేవ చేయుట, వేద ప్రమాణాన్ని నమ్ముట, ధర్మాన్ని నమ్మటం వల్ల ఎవరికీ హాని ఉండదు, అందరికీ మేలు ఉంటుంది. దేవుడిని నమ్మటం వల్ల సమాజంలో ఒక సాంఘిక భద్రత ఏర్పడుతుంది. అందరూ ధర్మంగా ఉండాలని చెబుతుంది. దైవాన్ని నమ్మితే వారు పాపాన్ని చేయడానికి జడుస్తారు. కనుక సమాజంలో సాంఘిక భద్రత పెరుగుతుంది. దైవాన్ని నమ్మడం వల్ల అది లాభం. తప్పు చేయడానికి జడుస్తారు. మంచి చేస్తే దేవుడు కాపాడుతాడనే ఒక అభిప్రాయం అతనికి ఏర్పడుతుంది. కనుక అతను మంచి పనులే చేస్తాడు, చెడ్డ పనులు చేయడానికి వెనుకాడుతాడు. దేవుడు శిక్షిస్తాడు అని అతను నమ్ముతాడు. కనుక ధర్మము, నీతి, నియమాలు, సత్యంతో జీవించే వాడికి దేవుడు సర్వవేళలా అనుకూలంగా ఉంటాడు. అనుకోకుండా అతను కూడా దేవుణ్ణి నమ్ముతాడు. అందువల్ల అతనికి సర్వసుఖాలు అలవడతాయి. ఒకవేళ తెలిసి తెలియక పాపము చేస్తే ఆ పాపము చేసిన మనుషుడు మరలా ఆ పాపాన్ని చేయక పశ్చాత్తాపం పొందితే అతనికి ఆ పాపం పోతుందని వేదం చెప్తుంది. అయితే పశ్చాత్తాపం పొందిన ఆ మనుషుడు మరలా అట్టి పాపాన్ని ఎప్పుడు కూడా జీవితంలో చేయకుండా ఉంటేనే అతని పాపం పోతుంది. కౌశిక మహాశయ, ఇందు ఎటువంటి అనుమానము లేదు.
మరియు కోపము అనేది మానవుడికి సహజంగా అతనికి వ్యతిరేకులపై వస్తుంది. అతనికి ఇష్టపడని కార్యం ఎదుటివారు చేస్తే అతనికి కోపం వస్తుంది. ఆ కోపము ధర్మబద్ధంగా ఉండాలి. అంటే అవసరమైన కోపమే ఉండాలి. అవసరాన్ని మించి కోపం వస్తే అది క్రోధం అవుతుంది. క్రోధం మనిషిని నాశనం చేస్తుంది, అధఃపాతాళానికి తొక్కివేస్తుంది. కాబట్టి అతనికి వచ్చే కోపము ధర్మబద్ధంగా అవసరమైనది ఉండాలి. పిల్లవాడు తప్పు చేస్తే అతడిని సరిచేయడానికి వాడే కోపం అవసరమైన కోపం. అతను చిన్నపాటి తప్పు చేస్తే అతనిని బెత్తముతో రక్తము కారునట్లుగా దండించుట క్రోధము, అది పాపకారకం అవుతుంది. ఈ విధంగా ఉదాహరణ కూడా చెప్పుకొచ్చాడు కౌశికునికి ధర్మవ్యాధుడు. మహాత్మా కౌశిక, క్రోధము కంటే అత్యంత హీనమైనది లోభితనం, లోభం. ఇతరుల యొక్క ఆస్తి తనకు కలిసిపోవాలని, ఇతరులు చెడిపోవాలని, తానే బాగుపడాలని కోరుకోవటం, ఇవన్నీ కూడా లోభి అంటే లోభం ఉన్నవాడికి లక్షణాలు. ఇవి కూడా క్రోధముతో సమానమైన పాపాన్ని తెచ్చిపెడతాయి. కనుక క్రోధము, లోభము మానవుడికి చెడ్డ తెస్తాయి. కాబట్టి అట్లాంటి చెడ్డు గుణాలు లేకుండా మానవుడు ప్రవర్తించాలి. అప్పుడు అతను రుజుమార్గంలో, ధర్మపదంలో పయనిస్తాడు అని కౌశికునికి ఉత్తమ మానవుడికి ఉండవలసిన లక్షణాలు చెప్పుకొస్తున్నారు ధర్మవ్యాధుల వారు. జై శ్రీమన్నారాయణ.